Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే recipe crispy potato cheese balls. చాలా క్రిస్పీగా ఈవినింగ్ టైం స్నాక్గా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే ఈ రెసిపీని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? దీనికోసం ముందుగా ఇలా ఆలూని బాయిల్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న ఆలూని స్మాష్ చేసుకోవాలి. ఇలా బాగా స్మాష్ అయిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ తురుము, అలానే చీజ్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వీటితో పాటు కొంచెం కారము, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 spoon oregano, half spoon chilli flakes. మనం పచ్చిమిర్చి వేసాం, కారము వేసాం కాబట్టి నేను హాఫ్ స్పూనే చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంతో పాటు బ్రెడ్ క్రమ్స్కి బదులుగా నేను కార్న్ ఫ్లేక్స్ని కొంచెం గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీకు కావాలంటే బ్రెడ్ క్రమ్స్ని కూడా తీసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ని కూడా కొంచెం వాటర్ వేసి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు చీజ్ క్యూబ్స్గా ఉన్న చీజ్ని తీసుకుని ఇలా 4 పీసెస్ కింద కట్ చేసుకుని పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న ఆలు మిక్చర్ని ఇలా కొంచెం తీసుకోవాలి. తడి చేసుకుని తీసుకుంటే మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న చీజ్ పీస్ని మధ్యలో పెట్టుకుని మొత్తము క్లోజ్ చేసేసేయాలి. ఇప్పుడు దీన్ని కార్న్ఫ్లేక్స్లో డిప్ చేసుకోవాలి. కార్న్ఫ్లో స్లరీలో కూడా వేసి ఒకసారి డిప్ చేసిన తర్వాత మళ్ళీ కార్న్ఫ్లేక్స్లో వేసుకుని మొత్తం అంతా కూడా పట్టేలాగా బాగా డిప్ చేసుకుని ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఇలానే సేమ్ ప్రాసెస్లో మొత్తం aloo mixture and cheese pieces ఉన్నంత వరకు కూడా ఇలా చేసుకుని పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత బాగా హీట్ అయిన ఆయిల్లో వీటన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఎక్కువ వేయకూడదు, కొంచెం స్పేస్ ఉండేలానే వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత బోత్ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల ఉన్న చీజ్ మెల్ట్ అయ్యి మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇలా బోత్ సైడ్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి వీటిని తీసేసుకోవటమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే crispy potato cheese balls ready అయిపోయినట్టే. మనం కోటింగ్కి కార్న్ఫ్లేక్స్ యూజ్ చేసాం కాబట్టి కలర్ ఇలాగే ఉంటుంది, కానీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. హాలిడేస్ టైం కాబట్టి ఈవినింగ్ టైం స్నాక్స్ డైలీ చేస్తూనే ఉంటారు కదా పిల్లలకి, ఈ రెసిపీని కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ క్రిస్పీ పొటాటో చీజ్ బాల్స్ని. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.